అని అన్నాడు. ఆ రోజే దీన్ని ఎక్కడికో తీసుకెళ్లాలనేది మొదలు పెడుతున్నారనేది అర్థమైంది. మా దిశగా మా వైపు అడుగులు వేయాలనుకుంటున్నారని అర్థమైంది. అయితే జంతువులకు అనేసరికి మరీ తన మీదే సీరియస్ ఇది వచ్చేసరికి దాని నుంచి పక్కకు తప్పుకొని ఇప్పుడు వేరే వెజిటబుల్ కల్తీనో పామాయిల్ కల్తీనో మొత్తం మీద అడల్టరేటెడ్ అనే దానికి తీసుకొస్తున్నారు. కానీ మొత్తంగా చూస్తే వాళ్ళు రా దాంట్లో కరెక్ట్ కట్ ఆఫ్ దీన్ని చూస్తే ఈ మధ్య కాలంలో పత్రికల్లో వస్తున్నది. అసలు ఇన్వెస్టిగేషన్ ఏం జరుగుతుందో బయటికి తెలియట్లా. ఊరు పేరు ఎక్కడ ఏమున్నాయో పేర్లన్నీ వస్తున్నాయి. ఏ వన్ నుంచి ఏ ఫార్టీ వరకు ఎంతవరకు చేసేసింది దగ్గర రకరకాల నార్త్ ఇండియన్ పేర్లు అన్నీ వస్తున్నాయి. అన్నీ కలిపి ఒకటే పామ్ ఆయిల్ కానీ ఇంకోటి కానీ తెచ్చి కలుపుతున్నారు అన్నట్టు తీసుకొస్తూ పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మీరు లడ్డు తిని ఉంటే అది కల్తీ అయి ఉంటుంది అనేది ఒక దుష్ప్రచారం, విష ప్రచారం అనేది భక్తుల ప్రజల తలల్లో ఎక్కించే ప్రయత్నం, కుట్ర భయంకరంగా జరుగుతుంది. ఆ ప్రాసెస్లో ఆ రోజు ఆయన జంతువులు కోవన్నప్పుడు ఎట్లా హర్ట్ చేస్తూ వచ్చాడో ఈ రోజు కూడా ఇంకా దాన్ని పెంచుతూ పర్పెచ్యుయేట్ చేస్తూ వచ్చినాడు. For the narrow reason political వెండేటాతో వైఎస్ఆర్సీపీని ఇరికించడానికి, ఫర్ the narrow reason ఒక తనకు చెప్పడానికి పద్దెనిమిది నెలల కాలంలో నేను పాలన చేశాను చెప్పుకోవడానికి కానీ చెప్పడానికి కానీ ఒక ఘనకార్యం కానీ ఒక మంచి స్కీమ్ కానీ ఏది లేకపోవడం, ప్లస్ చెప్పినవన్నీ ఇచ్చిన అబద్ధ హామీలన్నీ గాల్లో తుంగలో తొక్కేసి ఆ రోజే మోసం చేయడం, వీటి నుంచి తప్పించుకోవడానికి ఈ వైపు target Y S R C P. Name it liquor scam అని వాళ్ళు పేరు పెట్టిందైనా, అలాగే ఈ లడ్డు అన్నా, ఇప్పుడు పరకామణి అనే ఇంకోటి తీసుకున్నా, వాళ్ళ హయాంలో మొదలై వాళ్ళు ఇప్పుడు మూడు పూలు ఆరు కాయలుగా కల్తీ మద్యం ఏదైతే తయారు చేస్తున్నారో ఫ్యాక్టరీలు పెట్టి, అది బయటపడితే దాన్ని కూడా తెచ్చి మా మెడకు చుట్టాలని చూసిన, వీటన్నిటి వెనక ఒక్కటే ఏదంటే తన తప్పులు తన అబద్ధాల నుంచి జనం దృష్టి మళ్లించడం, అలాగే మా మీద కక్ష సాధింపుగా వైఎస్ఆర్సీపీని దాంట్లో ఇరికించడం. దీనికి బేసు ఒక్కటే ఆయన కనుక్కున్నది ఏదంటే కన్ఫెషను, కాన్స్పిరసీ. ఈ రెండు వీటి మీద ఎవరో ఒకరిని తీసుకురావడం, కన్ఫెషన్ అని రాయించడం, లేదు కాన్స్పిరసీ థియరీ తీసుకురావడం, వీళ్ళందరూ కలిసి కుట్ర పన్నారనడం, ముందు దాన్ని కోర్టు ముందు ప్రజెంట్ చేయడం, ఏమంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అనడం, న్యాయస్థానం కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా కాబట్టి కొన్నాళ్ళు ఓపిక పట్టండి అని జైల్లోకి పంపడం. సో ఆయన ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు తను మా మీద కక్ష సాధింపు తీర్చుకుంటున్నారు, ఇంకోవైపు తన మోసాలు అబద్ధాలు చెప్పినవి వాటిని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఇంకోటి ప్రజల్లో విష ప్రచారము అవి బాగా విపరీతంగా చేస్తున్నారు. అందులో భాగంగానే లడ్డూది కూడా జరుగుతుంది.
మరి పరకామణి కేసులో కూడా మర్డర్ చేయించారని.
కీలక నేత కీలక నేతలు ఇద్దరు, వైవి సుబ్బారెడ్డి లేదంటే భూమన కరుణాకర్ ఇద్దరు అరెస్ట్ చేస్తారనే ప్రచారం కూడా జరుగుతుంది.
పరకామణిది అదే వీటన్నిటికీ ఆయన చేసుకున్న టార్గెట్ అది పెట్టుకున్నాక ఆ వైపు అడుగులు వేయడము, దాని వైపు ఎట్లా పోతున్నాడో చూస్తున్నా. దీనికి సంబంధించి ఇప్పుడు ఆయన పెట్టుకున్న లాయర్ ఎవరైతే ఢిల్లీ లాయర్ ఉన్నాడో, చంద్రబాబు కేసు ఆ రోజు వాదించిన లాయరే ఈరోజు ఆయనకు వేరే వేరే అసైన్మెంటే లేదు. పెట్టిన కేసులన్నీ వైఎస్ఆర్సీపీ మీద పెట్టినవి. దాదాపు పది కోట్ల దాకా, తొమ్మిది ఎనిమిది కోట్లు ఎంతో ఇప్పటికే ఫీజులు కూడా చెల్లించినారు గవర్నమెంట్ నుంచి. ఆయన వేరే వాటికి ఏదైనా కన్స్ట్రక్ట్ వాటికి ఉండాలి, దీనికి మాత్రం ఉంటుంది, వాటికి చెల్లిస్తున్నాడు. నేను చెప్పిన టార్గెట్ పెట్టుకొని ఆ టార్గెట్కి తగినట్టు కథ అల్లుతున్నాడు. మీడియాలో ఆ ప్రచారం జరుగుతుంది, కోర్టులో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. కొన్ని రోజులు ఓపిక పట్టండి అంటున్నాడు. కానీ ఈ రోజుకు నేను అడుగుతున్నా, లిక్కర్ స్కామ్ అని నేను ఇప్పటికీ ఏమన్నా తేలిందా? ఇందులో కానీ లడ్డు దాంట్లో కానీ లడ్డు అడుగుతాను, how can you differentiate nineteen twenty four nineteen two thousand twenty four అని మధ్య period two thousand nineteen two thousand twenty four అని ఎట్లా తీస్తారు? Two thousand nineteen May thirtieth వరకు ఉండింది ఎవరు? చంద్రబాబు నాయుడు. మే థర్టీయత్ నుంచి మొన్న జూన్ ట్వెల్త్ మళ్ళీ ఆయన టేకప్ చేసి దీని వరకు జగన్మోహన్ రెడ్డి గారు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి. టీటీడీ బోర్డు ఏమో కంటిన్యూస్ నడుస్తున్నది, గవర్నమెంట్ చేంజ్ అయ్యిండేది ఇదైతే టీటీడీ బోర్డు కంటిన్యూస్ నడుస్తుంటే బోర్డు ఓవర్లాప్ ఒక పీ ఒకరి నుంచి ఇంకొకరికి వచ్చాక మళ్ళీ వాళ్ళ దగ్గర మార్పులు జరిగి సిస్టంలో చేంజ్ రావడానికి ఎంత టైం పడితే ఈ మొత్తం పీరియడ్లో ఈ వందేళ్లలో అది అంతకుముందు కాంగ్రెస్ హయాం కావచ్చు, తెలుగుదేశం హయాం కావచ్చు, మా వైఎస్ఆర్సీపీ ఐదేళ్ల హయాం కావచ్చు, సంప్రదాయాలకు లేదా సిస్టమ్స్ ఎవాల్వ్ అవుతూ ఓవర్ the period భక్తుల సంఖ్య పెరిగే కొద్దీ వచ్చిన దాంట్లో భాగంగానే లడ్డూ ప్రసాదం దీనికి సంబంధించి కూడా క్వాలిటీ చెక్స్ ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. ఆ చెక్స్ క్వాలిటీ చెక్స్లో ఇంప్రూవ్మెంట్ ఉందా, ఏమైనా సడలించినారా అంటే వైఎస్ఆర్సీపీ హయాంలో ఇంప్రూవ్ చేశారు. నువ్వు కంపేర్ చేస్తే ఏం చేయాలి? పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకు సంబంధించి ఈ క్వాలిటీ చెకింగ్ సిస్టమ్స్లో ఏమైనా మార్పులు వచ్చినాయా? ముందు ట్యాంకర్లు ముందు వచ్చిన సరుకు రిజెక్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి, మా హయాంలో రిజెక్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి. అలాగే వాళ్ళు ఏదైతే బేస్ తీసుకున్నారో మూడు వందల ఇరవై రూపాయలు, how is it possible viability అని, మరి నీ హయాంలో రెండు వందల డెబ్బై రూపాయలు రెండు వందల ఎనభై రూపాయలు నువ్వు తీసుకున్నావుగా. మరి కంపెనీలు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఇవే కంపెనీలే కదా, ఆ రోజు ఇవే కంపెనీలు, ఇప్పుడు ఇవే కంపెనీలు. మరి సిట్ అనేది ఏర్పాటైతే దాని టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏంటో ఎవరికి తెలియట్లా. సుప్రీంకోర్టు ఆ రోజు చెప్పింది బ్యాలెన్స్డ్ ఇదే, నిష్పక్షపాతంగా చేయండి, సిబిఐ ఆధ్వర్యం, సిబిఐ ఇద్దరు ఉంటారు, స్టేట్ ఇద్దరు ఉంటారు, చేయండి అంటే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ పెడితే ఏం పెట్టాలి అసలు? క్వాలిటీ అడ